ఆ? టోటల్ వచ్చినాయా? డిస్బర్స్ అయిపోయినాయా? నువ్వు అక్కడి నుంచే మాట్లాడండి నా లెక్క. తర్వాత ఇది రేషన్ కార్డు డిస్బర్స్మెంట్ అయినాయా? ఈ కొత్తవి. ఇంకెన్ని ఉన్నాయమ్మా? మీకు చెప్పాల్సింది ఏమంటే, ఒక సబ్జెక్టు పైన ఎంఆర్ ఆఫీస్ పోయినా, పోలీస్ స్టేషన్ పోయినా, ఎండిఓ ఆఫీస్ పోయినా మన వాళ్ళు ముందుగానే గ్రామంలో మాట్లాడుకొని పోండి. ఒక నాయకుడు ఒక పక్క, ఇంకో నాయకుడు ఇంకో పక్క పోతే ఆఫీసర్లు కూడా తెలివిగా తప్పించుకునే అవకాశం. పని చేయకన్నా ఆఫీసర్ తప్పించుకునే అవకాశం ఇచ్చినట్లు మనం ఏం చెప్తారంటే, మన వాళ్ళే రెండు పక్కలు వచ్చినారు సార్ అని చెప్తారు నాకు కావాలంటే మళ్ళా. కాబట్టి అది అవకాశం ఇవ్వద్దండి. వీలైనంత వరకు మీ వల్ల కాకపోతే ఏదన్నా సమస్య ఉంటే మాకు చెప్పండి. గ్రామంలో ఏదైనా ఒక సమస్య వచ్చింది, సివిల్ మ్యాటర్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, మన వాళ్ళే మన నాయకులే ఒక పక్క ఒకరు, ఒక పక్క ఒకరు పోయే పరిస్థితి వస్తే ఎంఆర్ఓ కూడా మధ్యలో ఏం చేయలేరు పాపం. ఎవరైనా ఆమెను ఇబ్బంది పెడితే మన వాళ్ళు ఇద్దరు ఒకరు ఒక పక్క పోతే ఇబ్బంది కదా. కాబట్టి అట్లా ఏదైనా సమస్య ఉంటే నా వరకు నోటీస్ ఇస్తాండి. మనం కావాలంటే ఎంఆర్ఓకి చెప్పి ఏ పక్క న్యాయం ఉందా, పద్ధతి ఉండే పక్క చేయమన్నాం. ఇది ఇప్పుడు మనం ఉండే ఆఫీసర్లతో మనం పని చేయించుకోవాలా. ముందు బాగలేదు, వాళ్ళు బాగలేదు, వీళ్ళు బాగలేదు అని చెప్తే పంపించేసి మళ్ళీ కొత్త వాళ్ళు వచ్చినా కూడా మనం పని చేయించుకోకుండా అందరూ బాగలేదంటే మీకే ఇచ్చేయాలి ఉద్యోగాలు ఇంక మనం అంతే. కాబట్టి దయచేసి ఎంఆర్ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ, ఎండిఓ ఆఫీస్ కానీ, ఎవరితో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ డీ గారు వచ్చినారా? ఎంఆర్ ఆఫీస్, ఎంఆర్ఓ కూడా చెడ్డ పేరు తెస్తారు ఈ విఆర్ఓ కొంతమంది గ్రామాల్లో. కాబట్టి ఆ సచివాలయ సిబ్బంది కానీ ఎక్కడ కానీ నాకు చెడ్డ పేరు రాకుండా చూసుకోండి. గవర్నమెంట్కు మాకు మీరు మీ ప్రవర్తనను బట్టే మా పైన మంచి పేరు వస్తుంది, చెడ్డ పేరు వస్తుంది. మేము ఎంత కరెక్ట్గా ఉన్నా కూడా కింది లెవెల్లో చెడ్డ పేరు వస్తే గవర్నమెంట్కి చెడ్డ పేరే కదా, ఫైనల్గా మాకే చెడ్డ పేరు వస్తుంది, చెడ్డ పేరు. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకో, నాకు తెలియదు అనుకుంటే పొరపాటు. మీరు నా నెంబర్ అందరి దగ్గర ఉంది. నేను రాత్రి 12 అయినా ఫోన్ ఎత్తుతా, మిగతా ఎమ్మెల్యేలకు కాదు. నేను నా ఫోన్ నేనే ఎత్తుతా, నాకేం పిఎల్ ఎత్తరు నా ఫోను. రాత్రి 12 కాదు, 1 గంటకు ఫోన్ చేసి చూడండి ఎవరన్నా, ఎత్తుతానో లేదో. నా తాగేసి మాట్లాడితే పెట్టేస్తా తప్ప బాగా మాట్లాడితే మాట్లాడతా. మనీ ఎక్కువ వసూలు చేస్తున్నారని నాకు ఫోన్లు చేశారు రైతులు. దయచేసి ఆ కంప్లైంట్ రాకుండా చూసుకోండి. ఇప్పుడు మనము రైతు, మీరు కూడా ఏం చేస్తున్నారంటే ఒక ట్రాన్స్ఫార్మర్ వస్తే ఇద్దరు రైతులకు రంపు పెడతా ఉన్నారు మీరు పల్లెల్లో. మీరు కూడా మళ్ళీ ఏం చేస్తుంది, ఈ లైన్మెన్ గీన్మెన్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే రంపు పెట్టి ఎవరు ఎక్కువ ఇస్తారు అన్ని ట్రాన్స్ఫార్మర్లు ఇస్తున్నారు. అది పద్ధతి కాదు. నేను దయచేసి డిఈ గారు కూడా చెప్తున్నా, ఇప్పుడు మీరు కరెక్ట్ చేసుకోండి కింది లెవెల్లో. నాకు ఎంతమంది రైతులు ఫోన్ చేశారంటే అంతమంది ఫోన్ చేసినారు. ఇప్పుడు డబ్బులు ఏదో లిమిట్గా రొటీన్గా వచ్చేది అది.